తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, భారత రాష్ట్ర సమితి అధ్యక్షులు, తెలంగాణ జాతిపిత అయినటువంటి పెద్దలు గౌరవనీయులు, ఈ రాష్ట్రానికి తండ్రి సమానులైనటువంటి పెద్దలు గౌరవనీయులు కెసిఆర్ గారిని పట్టుకొని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఎంత చిల్లర భాష మాట్లాడుతా ఉన్నావు, ఎంత దిగజారుడు భాష మాట్లాడుతా ఉన్నావు, స్ట్రెచర్ చేయపోయింది ఇప్పుడు మార్చులకే వెళ్తాడని చెప్పేసి మాట్లాడతావు. కనీసం నీకు ఒక ముఖ్యమంత్రి అనేటువంటి ఒక సోయి మర్చిపోయి రాష్ట్ర అభివృద్ధి కోసం నీవు పాటుపడాలి తప్ప ప్రతిపక్ష నాయకుల యొక్క మరణాలను కోరుకునేటువంటి దౌర్భాగ్యమైనటువంటి ముఖ్యమంత్రి బహుశా ప్రపంచంలో ఈ భారతదేశ స్వతంత్ర భారతదేశంలో రేవంత్ రెడ్డి తప్ప మిగతా ఎవరు కూడా ప్రతిపక్ష నాయకులని చావులని కోరుకునేటువంటి నీచాతి నీచమైన కుసంస్కృతికి తెరదీసినటువంటి పెద్దలు ఎవరైతే ఉండే ఎవరైతే ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారే. రేవంత్ రెడ్డి గారు, నీకు మరణం తప్పదు, నీ కుటుంబ సభ్యులకు మరణం తప్పదు, మీ ఈ భూమి మీద పుట్టిన వారికి ప్రతి ఒక్కరు కూడా మరణం తప్పదు. కానీ రాజకీయంగా ఎదుర్కోవాలి కానీ ప్రతిపక్ష నాయకులని మార్చునికి వెళ్తారని ఇక ఏదైతే దిగజారుడు భాష మాట్లాడుతా ఉన్నావో దాన్ని బీఆర్ఎస్ పార్టీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నా నేను విజయ్ కుమార్ గా. నువ్వు తక్షణమే కెసిఆర్ గారికి, తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడికి తక్షణమే క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాయాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. లేని పక్షంలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి మీద ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. నీవు చట్టానికి లోబడి మాట్లాడాలి తప్ప నీవే ఒక రాష్ట్రాన్ని నడిపించాలంటే ఒక పెద్ద మనిషివే ఈ రకమైన దిగజారుడు భాష మాట్లాడితే మార్చునికి వెళ్తా అంటే ఏంది? హత్యకి మీరు ప్రణాళిక పూనుకున్నారా మీరు ఇవాళ? కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు సమాధానం చెప్పాలి దీనికి. రేవంత్ రెడ్డి గారిని కట్టడి చేయకపోతే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేస్తారు తెలంగాణ ప్రజల విషయాన్ని గవర్నమెంట్ మీరు మీరందరూ కూడా పరిశీలన చేయాల్సిన అవసరం ఉంది కాంగ్రెస్ పెద్దలు అనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను నేను. కెసిఆర్ గారికి తక్షణమే క్షమాపణ చెప్పకపోతే ప్రతి వీధి వీధిన, గ్రామ గ్రామాన కాంగ్రెస్ పార్టీని బొంద పెడతాం. రేవంత్ రెడ్డి యొక్క నీకు నిజంగా చెప్తున్నా, నీవు నీ భాషని మార్చుకోకపోతే ఖచ్చితంగా పెద్ద ఎత్తున నీకు బుద్ధి చెప్పడానికి కోసం మేమందరం కూడా కంకణం కట్టుకొని మేము ముందుకు వెళ్తామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంకి నువ్వు ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టండి. మీరు ఇచ్చినటువంటి ఏదైతే అడ్డగోలు ఆరు గ్యారెంటీలు ఇచ్చినారో, పదమూడు అంశాలు ఇచ్చారో, ఫోర్ ట్వంటీ హామీలు ఏదైతే ఇచ్చి ఫోర్ ట్వంటీ రోజులు పూర్తయింది. ఆ హామీలను ఒక్కటంటే ఒకటి కూడా మీరు నెరవేర్చే పరిస్థితి లేదు ఇవాళ ఈ రాష్ట్రంలో. ఈ రాష్ట్రాన్ని దివాలా చేస్తున్నటువంటి పరిస్థితి, అప్రమాయం చేస్తున్నటువంటి పరిస్థితి. సంవత్సరం నర కూడా కాలేదు, ఇప్పటికే రెండు దాదాపు లక్ష అరవై వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని లూటీలు చేసి ఈ రోజు ఇరవై శాతం కమిషన్లతో ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం నడుపుతున్నటువంటి ఒక ముఖ్యమంత్రి ఎవరైనా ఈ దేశంలో ఉన్నారంటే ఇది నీకే తగ్గుతుంది రేవంత్ రెడ్డి గారు. నీ సమస్యలను నీవు నీవు చేస్తున్న తప్పుల మీద మా పార్టీ నిలదీస్తే ప్రతిపక్ష నాయకులు పట్టుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి గొప్ప నాయకుని పట్టుకొని మార్చులకు వెళ్తాడని చెప్పేసి మాట్లాడతారు సిగ్గులేని రేవంత్ రెడ్డి. తక్షణమే క్షమాపణ చెప్పాలి, లేకపోతే రేవంత్ రెడ్డి నీ నాలుక చీరుస్తామని చెప్పి ఈ సందర్భంగా నీకు హెచ్చరిక చేస్తా ఉన్నాను నేను ఈ సందర్భంగా.